Hi friends, welcome back to our channel. నేను మీ ప్రమీల. ఈరోజు వీడియో వచ్చేసి వెయిట్ లాస్ పౌడర్. ఇది ఒక పవర్ఫుల్ హోమ్ రెమెడీ. ఇది మన బాడీలోని ఫ్యాట్ని కరిగించేసి మన వెయిట్ని లాస్ అవడంలో హెల్ప్ చేస్తుంది. ఇది అందరూ ట్రై చేయొచ్చు. మన బాడీలోని పొట్ట దగ్గర ఉన్న కొవ్వైనా, థైస్ దగ్గర ఉన్న కొవ్వైనా, సీట్ దగ్గర ఉన్న కొవ్వైనా వెంటనే తగ్గిపోతుంది. కాకపోతే ఇది రెగ్యులర్గా ఫాలో అయితేనే రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఒక ten days, fifteen days, one month మేము ట్రై చేసాము, రిజల్ట్ రావట్లేదంటే మనం ఏం చేయలేం ఫ్రెండ్స్. మినిమం ఒక త్రీ మంత్స్ అయినా దీన్ని ట్రై చేయండి, అప్పుడే కానీ రిజల్ట్ అనేది వస్తుంది. దీన్ని ఎలా యూస్ చేయాలంటే డైలీ పడుకునే ముందు ఒక గ్లాస్ వాటర్లో, వేడి నీళ్ళల్లో ఒక స్పూన్ వేసుకొని తాగితే సరిపోతుంది. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం.
టూ స్పూన్స్ వాము, టూ స్పూన్స్ జీలకర్ర, టూ స్పూన్స్ సోంపు అండ్ వన్ స్పూన్ మెంతులు తీసుకోవాలి.
దీనికోసం ఒక టూ స్పూన్ వాము
వీటన్నిటిని ఒక ప్యాన్లో డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇలా వీడియోలో చూపించిన విధంగా స్లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇది మనకి బాడీ మన బాడీని వెయిట్ లాస్ చేయడంలో ఎలా హెల్ప్ అవుతుందో చూద్దాం. ఫస్ట్ వామ్ గురించి తెలుసుకుందాం. వామ్ గురించి, వాము మనకి సర్వరోగ నివారణ అని చెప్తారు కదా. ఇది మన మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, కడుపు ఉబ్బరాన్ని తగ్గిస్తుంది, గుడ్ కొలెస్ట్రాల్ను మెరుగుపరుస్తుంది. ఇలా మన బాడీలో ఉన్న ఫ్యాట్ని కరిగించడంలో హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు మనం జీలకర్ర గురించి తెలుసుకుందాం. జీలకర్ర జీలకర్ర అనేది మనకి ఇది శరీరంలోనే అధిక కొవ్వుని తగ్గిస్తుంది, జీర్ణ సమస్యలను దూరం చేస్తుంది, మలబద్ధకాన్ని పోగొడుతుంది, ఎసిడిటీ అజీర్తి సమస్యలను కూడా పోగొడుతుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ల వల్ల రోగ రోగనిరోధక శక్తి అనేది మెరుగవుతుంది. ఇందులో ఐరన్ కూడా పుష్కలంగా లభిస్తుంది. అందుకే ఇది వెయిట్ లాస్ అవడంలో మనకి చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మనం సోంపు గురించి తెలుసుకుందాం. సోంపులో ఎక్కువ ఫై ఫైబర్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల మనం తిన్న ఆహారం త్వరగా జీర్ణం అవడంలో హెల్ప్ చేస్తుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండటం వల్ల మనకి మన బాడీలోని మెటబాలిజాన్ని ఇంక్రీజ్ చేస్తుంది. ఇందులో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది అధిక బరువును తగ్గిస్తుంది. ఇది షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మెంతుల గురించి తెలుసుకుందాం. మెంతులు మన శరీరంలోని వాతం, కఫాన్ని తగ్గిస్తుంది, జీర్ణ వ్యవస్థని శక్తిమంతం చేస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, షుగర్ వ్యాధిని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు ఇవన్నిటిని డ్రై రోస్ట్ చేసిన వాటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకుందాం. మెత్తగా పౌడర్ లెక్క మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చూద్దాం. మిక్సీ పట్టాక ఈ పౌడర్ని ఒక గిన్నెలో తీసుకొని చూడండి, ఇది కొద్దిగా చ వేడిగా ఉంటుంది మిక్సీ పట్టినప్పుడు. ఇది చల్లారిన తర్వాత ఒక గాజు కంటైనర్ తీసుకొని అందులో స్టోర్ చేసుకుందాం. స్టోర్ చేసుకొని డైలీ మనం ఒక గ్లాసు వేడి నీళ్ళల్లో ఒక స్పూన్ వేసుకొని తాగితే సరిపోతుంది. పెద్ద ఇది పెద్ద పనేం కాదు. మనం నార్మల్గా డైలీ పడుకునే ముందు ఒక గ్లాసు వేడి నీళ్ళలో తాగితే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.